పూణేలో ఓ మైనర్ మద్యం మత్తులో నడిపి ఇద్దరు టెక్కిల మృతికి కారణమైన ఘటన మరవకముందే అలాంటి ఘటనే ముంబైలో జరిగింది వర్లీ ప్రాంతంలో వర్గం శివనేత నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా మద్యం మత్తులో బీఎండ్ల్యూ కారు నడిపి ఓ మహిళ ఉసురు తీశారు ఓ బార్లో మద్యం సేవించిన అనంతరం ఇంటికి వెళ్లకుండా తనను లాంగ్ డ్రైవ్ కు తీసుకెళ్లాలని మిహిర్ డ్రైవర్ కు సూచించాడు కొంతసేపు అయ్యాక అతడే డ్రైవింగ్ చేశాడు కారు అదుపుతప్పి ముందు వెళుతున్న స్కూటర్ను ఢీకొట్టగా దానిపై ఉన్న దంపతులు ఎగిరిపడ్డారు కారు మహిళపై నుంచి దూసుకెళ్లగా ఆమె అక్కడే ప్రాణాలు కోల్పోయింది భర్తకు గాయాలయ్యాయి ఘటన తర్వాత మిహిర సాక్ష్యాలను ధ్వంసం చేసేందుకు నంబర్ ప్లేట్లో ఒక అంకెను శివసేన స్టిక్కర్ను తొలగించాడు సీసీటీవీలను పరిశీలించిన పోలీసులు వాహన నంబర్ను గుర్తించారు మిహుర పరారవడంతో అతడి తండ్రి శివసేన నేత పాల్గర్ షాను డ్రైవర్ను పోలీసులు అరెస్టు చేశారు నిందితుడి కోసం నాలుగు బృందాలతో గాలిస్తున్నారు ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన సీఎం ఏక్నాథ్ సిందే చట్టం ముందు అందరూ సమానమేనని నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు